దురదృష్టవశాత్తు జోలెలో చేరిన పాము తల బయటికి పెట్టేసరికి దాని తల కర్ర కొంకికి జోలెకి మధ్య నొక్కుకుపోయి అది కాస్తా చచ్చిపోయింది. భీమన్న నది దాటి జోలెను ఈడ్చుకుంటూ పోతుంటే దారిలో కొందరు అయ్యో పాము పాము అని పెద్దగా కేకలు పెట్టారు. పాము కాదు స్వాములవారు అని భీమన్న వారికి బదులు చెప్పాడు. స్వామో పామో వెనక్కి తిరిగి చూడవయ్యా, నీకే తెలుస్తుంది అన్నారు వారు. చూడను, చూడకూడదు, స్వాములవారి ఆజ్ఞ అన్నాడు భీమన్న. వాడి చుట్టూ ఒక గుంపు చేరింది. వాడు కొంచెం ముందుకు పోయి ఒక ఇంటి ముందు ఆగి గురూ అని పిలిచాడు. వాడు గురూ అనగానే బిచ్చగాడు జై సీతారాం అంటాడు. ఇంటి వాళ్ళు బిచ్చం వేస్తే వేస్తారు, లేకపోతే పొమ్మంటారు. ఈ ఏర్పాటు ప్రకారం భీమన్న గురూ అన్నాడు కానీ బిచ్చగాడు జై సీతారాం అనలేదు. అప్పుడు వాడు కర్ర రెండో చివరకేసి చూశాడు. వాడికి చచ్చిపోయిన పాము కనిపించింది. అందరూ పకపకా నవ్వి ఒరేయ్, నీ స్వాములవారు పాములవారు అయినారు. వారిని సమాధి చేసెయ్యి అన్నారు. నెక్స్ట్ పార్ట్ కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you all.